ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, బ్రాహ్మణులైన మేము సర్వోత్తమమైన వారము, పురుషోత్తములుగా తయారవుతున్నామని సదా గుర్తుంచుకుంటే హర్షితంగా ఉంటారు. మీతో మీరు మాట్లాడటం నేర్చుకుంటే అపారమైన సంతోషం ఉంటుంది. బాబా చెప్తున్నారు, ఎవరైతే పూర్తి నిర్మోహిలుగా ఉంటారో వారే భగవంతుని శరణులోనికి వస్తారు. వారి బుద్ధియోగం అన్ని వైపుల నుండి తెగిపోయి ఉంటుంది. బంధుమిత్రులు మొదలైన వారి వైపు బుద్ధి ఆకర్షింపబడరాదు. నాకు ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అని బుద్ధిలో సంకల్పం ఉండాలి. ఇటువంటి పిల్లలే సర్వీస్ చేయగలరు. ఇటువంటి పిల్లలకే తండ్రి తన శరణును ఇస్తారు. భగవంతుడు ఆత్మిక తండ్రి, టీచరు, గురువు. భగవంతుడు సర్వవ్యాపి అయితే అందరూ తండ్రిగా, టీచరుగా, గురువుగా అయిపోవాలి. కానీ ఎవ్వరూ అలా భావించటం లేదు. మానవులు స్వయాన్ని భగవంతుడు, పరమాత్మ అని పిలిపించుకోవటం పూర్తిగా తప్పు. భగవంతుడు మానవులలో ఉండరు. భగవంతుడు సర్వుల సద్గతిదాత. ఈ విషయాన్ని మీరు నిరూపించి అర్థం చేయిస్తారు. ఆత్మలందరూ ఒక్క పరమాత్మనే స్మృతి చేస్తారు. దుఃఖం నుండి దూరం చేయమని, పతితుల నుండి పావనంగా చేయమని భగవంతుణ్ణి స్మరిస్తారు. జ్ఞానసాగరుడు ఒక్క పరంపిత పరమాత్మయే అని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. సృష్టి యొక్క ఆది, మధ్య, అంత్య జ్ఞానాలను కూడా పరమాత్మయే ఇస్తారు. నిరాకార పరమాత్మను స్మృతి చేస్తే తమోప్రధానం నుండి సతోప్రధానమవుతారు. యోగానికి చాలా మహిమ ఉంది. భగవంతుడు నూతన ప్రపంచాన్ని తయారు చేసేందుకు సంగమయుగంలో అవతరిస్తారు. ఈ సంగమయుగంలో సర్వోత్తమ బ్రాహ్మణులు ఉంటారు. ఈ బ్రాహ్మణులే పురుషోత్తములుగా అవుతారు.
బాబా చెప్తున్నారు, మీరు ఎంత సేవ చేస్తారో అంత హర్షితంగా ఉంటారు. ఈ ఆత్మిక సంపాదన సంపాదించాలి, ఇతరులచే సంపాదన చేయించాలి. ఇతరులకు సేవ చేసినప్పుడు మీ కళ్యాణము అవుతుంది, ఇతరుల కళ్యాణం కూడా జరుగుతుంది. వినేవారికి సుఖం లభిస్తుంది. బాబా చెప్తున్నారు, రోజంతా సేవ చేయండి. బంధుమిత్రుల వైపు ఎలాంటి ఆకర్షణ ఉండరాదు. ఈ కళ్లతో చూసేదంతా వినాశనమవుతుంది. బాబా చెప్తున్నారు, మీరిప్పుడు వికారాల అగ్నికి అపవిత్రమైపోయారు. ఇప్పుడు జ్ఞానచితిపై కూర్చొని సుందరంగా పవిత్రంగా కావాలి. బుద్ధిలో ఈ ఆలోచన నిరంతరం జరుగుతూ ఉండాలి. ఏ పని చేస్తున్నా స్మృతి చేయాలి. తీరిక లేదు అనరాదు. ఎంత సమయం దొరికితే అంత ఆత్మిక సంపాదన చేసుకోవాలి. ఈ సంపాదన ద్వారా ఆరోగ్యము, ఐశ్వర్యము రెండూ ఒకేసారి లభిస్తాయి. బాబా చెప్తున్నారు, మీరిప్పుడు రాజయోగం నేర్చుకుంటున్నారు. మీ లక్ష్యము లేక ఉద్దేశ్యము మీ ముందే ఉంది. బాబాకు మీరు అపురూపమైన పిల్లలు. అయితే కూడా స్మృతి నిలబడదు. ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్తుంటాయి. ఒకేసారి స్మృతి పూర్తిగా నిలిచిపోయి ఇతర ఆలోచనలు రాకుండా ఉండే నియమం డ్రామాలో లేదు. మాయా తుఫాన్లు స్మృతి చేయనివ్వవు. ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. కర్మాతీత స్థితి ఏర్పడినప్పుడు ఆలోచనలు సమాప్తమవుతాయి. ఆత్మ సంపూర్ణమైతే ఈ శరీరంలో ఉండదు. మానవులు చంద్రుడిపైకి వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. అది సైన్స్ బలము. సైలెన్స్ బలంతో సైన్సుపై విజయం సాధించినప్పుడు ఆ సైన్స్ కూడా సుఖాన్నిచ్చే సుఖధామంగా అవుతుంది. బాబా చెప్తున్నారు, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ మోహానికి వశమై తిరిగి మాయా ప్రపంచంలో చిక్కుకుపోరాదు. నిశ్చయబుద్ధి గలవారై మేము అమృతం తాగాలి అని చెప్పాలి. వికారాలను జయించేందుకు నిర్మోహులుగా కావాలి. పాత ప్రపంచం నుండి మనసు విరిగిపోవాలి. అటువంటి సేవాధారీ పిల్లలే తండ్రి హృదయాన్ని అధిరోహిస్తారు. బాబా చెప్తున్నారు, సదా హర్షితంగా ఉండేందుకు ఆత్మిక సేవ చేయాలి. సత్యమైన సంపాదన చేసుకోవాలి. మీ కళ్యాణంతో పాటు ఇతరుల కళ్యాణం చేయాలి. ప్రయాణ సమయంలో కూడా బ్యాడ్జీ ద్వారా సేవ చేయాలి.
మాయ యొక్క నామరూపాలకు వశమైతే తండ్రి స్మృతి నిలవదు, సంతోషం తగ్గిపోతుంది. బాబా నన్ను సత్యయుగి పూల తోటకు తీసుకువెళ్తున్నారు అనే నిశ్చయం ఉండాలి, ఖుషీ ఉండాలి. వరదానము సంగమయుగం యొక్క మహత్వాన్ని తెలుసుకుని ప్రతి సమయంలో విశేషమైన అటెన్షన్ ఉంచుకునే హీరో పాత్రధారి భవ. ఏ పని చేస్తున్నా నేను హీరో పాత్రధారిని అనే వరదానం జ్ఞాపకం ఉంటే ప్రతి కర్మ విశేషంగా ఉంటుంది. ప్రతి సెకండు, ప్రతి సమయం సంకల్పం శ్రేష్టంగా ఉంటుంది. కేవలం ఐదు నిమిషాలే వృధాగా గడిచింది అని చెప్పరాదు. సంగమయుగంలోని ఐదు నిమిషాలు కూడా చాలా విలువైనవి. ఐదు నిమిషాలు ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ. అందువలన ప్రతి సమయం చాలా అటెన్షన్తో ఉండాలి. సదా కొరకు రాజ్యాధికారాన్ని పొందాలంటే అటెన్షన్ కూడా సదాకాలం ఉండాలి. స్లోగన్: సంకల్పంలో దృఢతాశక్తి ఉన్నవారికి ప్రతి కార్యము సంభవమవుతుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.